హలో మామ, అందరికీ నమస్తే. ఈరోజైతే మన ఊరు దగ్గరలో ఉన్న దేవరచర్ల మునిస్వామి టెంపుల్కి అయితే బయలుదేరినాం. నేను, మా తమ్ముడు, మా అల్లుడు కలిసి బైక్ మీద బయలుదేరినాం. ఇగో ఇది మా ఊరు తెల్లవారిపల్లి. ఈ ఊరు నుంచి ఒక ఎనిమిది కిలోమీటర్లు మనకి డిస్టెన్స్ వస్తుంది. వర్షాకాలం కాబట్టి మనకి మంచి లొకేషన్ కనిపిస్తుంది అని చెప్పేసి మనం బయలుదేరినాము. ఇది మా ఊరు నుంచి రెండు కిలోమీటర్ తర్వాత దేవరచర్ల ఊరికి ఎంటర్ అవుతుంటే అప్పుడు మనకు కనిపిస్తుంది అనమాట. ఇదంతా వాగు డెండి అంటారు. ఇది మాకు డెండి రిజర్వేర్ నుంచి మనకి ఇక్కడ నుంచి నాగార్జున సాగర్ బ్యాక్ సైడ్కి టచ్ అవుతుంది. ఇప్పుడు మనకి ఊరు ఎంటర్ కాగానే మనకి లెఫ్ట్ సైడ్లో బోర్డు కనిపిస్తుంది, మునిస్వామి దేవాలయం అని పైకి. ఇప్పుడు వర్షంకి రోడ్డు బాగాలేదని చెప్పేసి మేము బైక్ తీసుకొని పోయినాం. ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది మా ఇడికెళ్ళి పైకి, కొంచెం పైకి ఎక్కాలి. ఇప్పుడు ఇక మేము ఇక్కడ ఆల్రెడీ వన్ కిలోమీటర్ వచ్చినాము, ఇంకా మేము పైకి వెళ్తున్నాము. నిన్న మన వర్షాలకి మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయింది, మొత్తం రాళ్ళు వచ్చినాయి. ఇక మేము ముగ్గురు ఉన్నాం, బండి మీద ఎక్కలేదు. మావాడు ఒక్కడే బండి వేసుకొని పోతున్నాం, మేము నడుచుకుంటూ పోతున్నాం. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది పైకి. పైకి అయితే వచ్చినాం. వెహికల్స్ ఇక్కడ వరకు పోతాయి, ఇక్కడ వరకు వస్తాయి వెహికల్స్. ఇక్కడ నుంచి బై బైక్ వెళ్ళిపోవాలి. చూపిస్తాను పైకి పోయిన తర్వాత. యా మనం ఇక్కడ కింద ఉండే టెంపుల్ వరకు అయితే వచ్చినాము. ఇది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర గల గుడి అనమాట, మునిస్వామి టెంపుల్, శివాలయము. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ స్నానాలు చేసి ఒక మనం ఈ రూట్ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. అప్పుడు ఇంకా మనకు మెయిన్ టెంపుల్ వస్తుంది. ఇప్పుడు మనం టెంపుల్కి, మెయిన్ టెంపుల్కి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దారి నుంచి మనం పైకి వెళ్ళాలి. ఇది పైనుంచి వాటర్ వచ్చి ఇలా వెళ్తుంది కిందికి, ఈ పైకి వెళ్ళాలి. ఇప్పుడు పైకి వెళ్తున్నాం, మనకు మెయిన్ టెంపుల్ వస్తుంది. మెయిన్ టెంపుల్ చూపిస్తాను. ఈ చెట్టు చూడండి ఎంత పెద్ద ఉందో, అమ్మో. మంచి వర్షాకాలంలో రావాలి. ఈ వాతావరణం, లొకేషన్, ఈ అడవి, ఒక మంచి పీస్ ఆఫ్ మైండ్తో రావచ్చు.
మనం గుడికి ఎంటర్ అవుతున్నాం. బాబా బాబా బాబా,
ఆడ జాగ్రత్త జాగ్రత్త.
లొకేషన్ మా ఎట్లా ఉందో. ఇది శివుని గుడి. ఎవ్వరు లేరు ఇక్కడ, మేమే ఫస్ట్ వచ్చినాం. ఇది మన మెయిన్ ఎంట్రన్స్ గుడి. మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతిరోజు ఎప్పుడు ఎనీ టైం ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. అసలు ఇంత కొండపైన నీళ్ళు ఎట్లా వస్తున్నాయో అర్థమవుతలేదు. ఫుల్ వాటర్ ఫాల్స్ గుడి, వాటర్ ఫాల్స్.
చిన్నారా బాబు జారేవు.
దర్శనం అయితే అయిపోయింది. అంటే బొట్లు పెట్టుకున్నాం కానీ ఆడ వాటర్ ఫాల్స్లో స్నానం చేసే వరకే మొత్తం పోయినాయి.
నేను మంచోని కాదు నాకు.
సరే మా సబ్స్క్రైబ్ my channel Seenu వంట విహారం.